తెలంగాణలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో నియోజకవర్గాల సమాచారం ధారావాహిక ఇప్పుడు ఆదిలాబాద్ ఎస్టీ నియోజకవర్గం నుంచి ప్రత్యేక కథనాన్ని విందాం. ఆదివాసీల జిల్లా లోక్‌సభ నియోజకవర్గం ప్రస్తుతం మూడు జిల్లాల్లో విస్తరించి ఉంది. నిర్మల్ జిల్లా నిర్మల్, ఖానాపూర్, ముథోల్ శాసనసభ స్థానాలు, కొమరం భీం జిల్లాలోని ఆసిఫాబాద్, సిర్పూర్ ఉండగా ఆదిలాబాద్ జిల్లాలోని బోధ్, ఆదిలాబాద్ శాసనసభ స్థానాలు దీని పరిధిలో ఉన్నాయి. మా విలేకరి రమాకాంత్ దేశ్పాండే అందిస్తున్న నివేదిక.
లోక్‌సభ ఎన్నికల పోలింగ్ సమీపిస్తుండటంతో ప్రధాన పార్టీ అయిన బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లు ప్రచారం ముమ్మరం చేశాయి. అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగు స్థానాలు బీజేపీ కైవసం చేసుకోగా ఎంపీ సిట్టింగ్ స్థానాన్ని గెలుస్తామని ధీమాగా ఉంది. ఎస్టీ నియోజకవర్గం కావడంతో ప్రధాన పార్టీలో ఆదివాసీలను బరిలో నిలిపాయి. ఆదిలాబాద్ లోక్‌సభ స్థానానికి మొదటిసారి ఓ మహిళ పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆత్రం సుగుణ అవకాశం దక్కింది. మూడు పార్టీల అభ్యర్థులు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారే పోటీ పడుతున్నారు. బీజేపీ అభ్యర్థి నగేష్ మినహా బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులు కొత్తవారే. బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరిన గోడెం నగేష్ ను బరిలో నిలిపింది. బీఆర్ఎస్ నుంచి ఆత్రం సక్కు, కాంగ్రెస్ నుంచి ఆత్రం సుగుణ, బీఎస్పీ నుంచి మేస్రం జంగు బరిలో ఉన్నారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ల మధ్య త్రిముఖ పోటీ నెలకొంది. ప్రధాన పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలతో ప్రచారం నిర్వహిస్తున్నాయి.